TSM6 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం మల్లారెడ్డిపేట గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వీరభద్ర సురేష్ ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ముందుకు వెళ్తున్నానని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో మల్లారెడ్డిపేట గ్రామం ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తిగా తనను గెలిపించినట్లయితే గ్రామంలో అభివృద్ధి పనులు చేపడతామని ఈ సందర్భంగా వారు హామీ ఇచ్చారు. మల్లారెడ్డిపేట గ్రామ ప్రజలు ఆలోచించి తమ అమూల్యమైన ఓటును బ్యాట్ గుర్తుకు వేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వీరభద్ర సురేష్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు ప్రజలను విన్నవించారు.
నా పేరు వీరభద్ర సురేష్. నేను మల్లారెడ్డిపేట గ్రామ పంచాయతీ కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిని. శ్రీ దామోదర్ రాజనరసింహ వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు వారి ఆశీస్సులతో, వాళ్ళ ఆధ్వర్యంలో నేను మల్లారెడ్డిపేట గ్రామ పంచాయతీ సర్పంచ్గా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా నిలబడ్డాను. దయచేసి గ్రామ ప్రజలు, పెద్దలు, చిన్నలు, అక్కలు, అమ్మలు, యువకులు, యూతులు అందరూ కలిసి నన్ను బ్యాటు గుర్తుకు ఓటేసి అఖండ విజయం సాధించగలరని నా మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారం చేసి తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి సర్పంచులు కానీ అధికారులు కానీ ఎలాంటి మా గ్రామ పంచాయతీకి అభివృద్ధి జరగలేదు. కాబట్టి ఇప్పుడు మా అధికార పార్టీ తరఫున కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా నేను మన గ్రామానికి మాటిస్తున్నాను. అనేక అభివృద్ధుల కోసం నేను పాటుపడతానని వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు పెద్దలు శ్రీ దామోదర్ రాజనరసింహ గారి వారికి ఈ మా అభివృద్ధి కోసం, మా గ్రామ పంచాయతీ కోసము ఆయన కలిసి మన గ్రామానికి నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తానని ఆ నమ్మకం నాకు ఉంది. నేను ఏదో రాజకీయాలు చేయడానికి పదవుల కోసము, సర్పంచ్ పదవి కోసం చేయకొచ్చిన, ఊరు శ్రేయసే కోసమే కష్టపడి ఊరి అభివృద్ధి చేద్దామని అనుకుంటున్నా. కాబట్టి మీ ఊరు బిడ్డగా నన్ను ఆశీర్వదించాలని కోరుకున్నాను. రీసెంట్గా 4 కోట్ల చిల్లరతో దాదాపుగా ఈ హైవే రోడ్డు కూడా శాంక్షన్ అయింది, వర్క్ కూడా స్టార్ట్ అయింది. అతి త్వరలో మళ్ళీ రోడ్డు స్టార్ట్ అవుతుంది. మొన్ననే కొత్తగా 3 బోర్లు కూడా వేయించాము. నీళ్ళు ఒక బోర్డు నీళ్ళు కూడా పడ్డాయి. ప్లస్ ఇప్పుడు సీసీ రోడ్డు కూడా 5 లక్షల సీసీ రోడ్ వర్క్ స్టార్ట్ అయింది, వచ్చింది. అది కూడా వర్క్ స్టార్ట్ చేస్తాము. మరియు వాటర్ ట్యాంక్ నుంచి చర్చి వరకు దాదాపు 25 లక్షల వరకు డ్రైనేజీ స్టార్ట్ ఆల్రెడీ మాకు వచ్చేసింది. అది కూడా వర్క్ స్టార్ట్ చేస్తాము. మరియు ఊళ్ళో సీసీ రోడ్లు కూడా స్టార్ట్ చేస్తాము. అందుగురించే ఇప్పుడు అధికార పార్టీ తరఫున చేస్తున్నాం కాబట్టి మన గ్రామ అభివృద్ధి కోసం, శ్రేయస్సు కోసం చాలా కష్టపడతాను. దామోదర రాజనరసింహ గారి మంత్రి ఆదేశాలతో నిధులు తెచ్చి మన ఊరు కోసం కష్టపడతాను. ఊరు నాకు ఈ సర్పంచ్ పదవి ముఖ్యం కాదు, నా ఊరు ధ్యేయం, నా ఊరు అభివృద్ధి నాకు ముఖ్యం అని నేను మనస్ఫూర్తిగా నా గుర్తు బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను. మేము నిన్న ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. నా అభిమానులు, నా యూతులు, నా అన్నదమ్ముళ్ళు, పెద్దలు, అక్కలు, అమ్మలు అందరితో ప్రచారం చేశాను. ప్రతి ఇంటింటికి తిరిగితే ఉన్న అధికారం ఉన్న వాళ్ళకే ఓటేస్తే, ఈ బ్యాటు గుర్తు సురేష్కు ఓటేస్తే అభివృద్ధి బాగా జరుగుతుంది. ఎందుకంటే పైన ప్రభుత్వం ఉంది. దామోదర రాజనరసింహ మా అందోల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే మంత్రి అయ్యిండు. ఆయన నిధులు ఇప్పటికీ మాకు మా ఊరికి చాలా పనులు కూడా చేసిండు, అభివృద్ధి కూడా చేసిండు. ఇంకా అభివృద్ధి చేస్తాడని మాకు నమ్మకంతో ప్రజలు కూడా మంచి విశేష స్పందన వచ్చింది నాకు. మేము భారీ మెజారిటీతో గెలుస్తామని మాకు నమ్మిక ఉంది. ఇంకా వాళ్ళు చేస్తున్న అభిమానంకు, ఆ యువకులకు నాకు ఉత్సాహం ఉంది. వాళ్ళు అన్నదండలు కూడా నాకు మా శ్రేయస్సు మంచిగా ఉంది. కాబట్టి నేను గెలుస్తాననే నమ్మకం ఉంది. ప్లస్ ఆ పబ్లిక్ ప్రజలు కూడా వాళ్ళ ఇంటి నుంచి స్పందన, విశేష స్పందన ఉంది. సంతోషంగా ఉన్నాను. వాళ్ళకు నా వెనుక ఉండి నిలబడి నన్ను ముందుకు తీసుకెళ్తున్న, నాతో కష్టపడుతున్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మేము నిన్న ప్రచారంలో తిరిగితే కొన్ని సమస్యలు కూడా వచ్చాయి. మా ముందు సమస్యలు తీసుకొచ్చారు. మెయిన్గా సీసీ రోడ్లు ఒక 2 గల్లీలు లేవు. ఆ సీసీ రోడ్లు కూడా నేను గెలిచినా ప్లస్ ఆల్రెడీ గెలుస్తున్నాము, కానీ గెలిచినా ఓడినా అవి దామోదర్ దృష్టికి తీసుకెళ్ళి ఆ 2 సీసీ రోడ్లు 2 గల్లీలు కూడా చేస్తామని మాటిస్తున్నాను. ఇంకోటి ఇంకా 3 గల్లీలలో డ్రైనేజ్ మోరీలు లేవు. లేక మురికి వాడలలో ఇబ్బంది పడుతున్నారు. ఆ దోమల కాటుకు అనేక వ్యాధులు, మలేరియా టైఫాయిడ్ వస్తుంది. ఆ మోరీలు డ్రైనేజ్ కూడా నేను దామోదర రాజనరసింహ గారికి తీసుకెళ్ళి, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఆ డ్రైనేజ్ సమస్యలు కూడా నేను వాళ్ళ సమస్యలు తీరుస్తానని హామీ ఇస్తున్నాను.
ఇక్కడ కింద మన కింద గల్లీలో వాటర్ బోర్ సమస్య చాలా ఉంది. నాకు ఆ గల్లీలో అందరూ కలిసి ఒక బోర్ వేయమని అడిగారు. ఆల్రెడీ ఒక 3 వేసాము. ఆ గల్లీకి నాకు బోర్ అడిగారు ఈ ప్రచారంలో ఆ మహిళలు. వాళ్ళకు కూడా ఒక బోర్ ఖచ్చితంగా ఈ నెల రోజుల్లో వేస్తానని మాట ఇచ్చాను. తీర్థ ఈ ఊరి కోసం నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా నిలబడ్డాను. ఇంటింటికి తిరిగాను, అందరినీ ఓటు అడిగాను. బ్యాటు గుర్తుకు ఓటేసి నన్ను అధిక మెజారిటీతో గెలిపిస్తామని ప్రతి ఒక్క ఇంటింటికి పోతే కూడా ప్రతి ఒక్కరు చిరునవ్వుతో నన్ను పలకరించి ఖచ్చితంగా చేస్తాము, కష్టపడతాము నీకోసం, నువ్వు యువ నాయకునివి, అధికారం ఉంది నీకు, ఖచ్చితంగా గెలిపిస్తామని. మరీ ఎక్కువగా మహిళలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. యువకులు కూడా యువకు నాయకుడు నువ్వు, కష్టపడతావు, నువ్వు ఖచ్చితంగా ఊరిని అభివృద్ధి చేస్తావు, ఆ నమ్మకం నీ పైన ఉంది అని చెప్తున్నారు. ఖచ్చితంగా గెలిపిస్తామని నాకు హామీ ఇచ్చారు, మాట కూడా ఇస్తున్నారు. బ్యాటు గుర్తుకు ఓటేసి గ్రామ ప్రజలందరూ నన్ను గెలిపించగలని నేను కోరుకుంటున్నాను.
సార్, గత నేను 35 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ అభిమానినిగా నేను మల్లారెడ్డిపేటలో నేను పనిచేస్తున్నాను. అప్పుడు ఆ 35 సంవత్సరాల నాడు కూడా మల్లారెడ్డిపేటకు ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, జాగాలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, రోడ్డు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము. ఈ 10 ఏండ్లు టీఆర్ఎస్ పాలనలో ఒక్క 5 రూపాయల అభివృద్ధి జరిగితే అంతొట్టు కుంభకోణాలు భూకబ్జాలు తప్పి ఇంకొకటి లేదు. మేము మొన్న 2 సంవత్సరాలు 45 రేషన్ కార్డులు ఇచ్చాం సార్. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు 10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేరు. బీఆర్ఎస్ ప్రభుత్వం 45 రేషన్ కార్డులు ఈ మల్లారెడ్డిపేట గ్రామ ప్రజలకు అందించడం జరిగింది. అదే పబ్లిక్ మేము పోతుంటే వద్దన్నా మేము కాంగ్రెస్ పార్టీకి వేస్తాం. ఈరోజు ప్రతి ఇంటికి మాత ఒక 150 ఇండ్లుల్లా ఒక 5-6 ఇండ్లకు తప్పి ప్రతి ఒక్కరికి గృహజ్యోతి ఫ్రీ కరెంటు, ఫ్రీ కరెంటు, ఇందిరమ్మ ఇండ్లు మేము 10 చిన్న విలేజ్ 10 కట్టుకోమంటే సరే వాళ్ళ ఆస్తి పరంగా లేక కట్టకోవచ్చు. ఒక 2 స్టార్ట్ అయినాయి. ఇంకా 10 ఇండ్లు కూడా ఈ ఎలక్షన్ కోడ్ కాగానే స్టార్ట్ చేస్తాం సార్ మేము. బస్సు ఫ్రీ. మా మహిళలు మా అక్క చెల్లి ఇట్లా సంతోషంతో మందిర్ కాడికి సదాశివపేట అంగడి ఇట్లా పోయి వాళ్ళ పనులు ఏమో చేసుకొని వస్తున్నారు సార్ హాస్పిటల్. సన్న బియ్యం ఈరోజు పెద్ద పెద్దోళ్ళే తింటుండ్రి. ఆ రోజు పెద్ద పెద్దోళ్ళు తింటుండ్రి, మనము ఎన్నో ఇట్లా నూకలు వేసేసుకోండి. ఈరోజు అది కాదు, నా పబ్లిక్ బాగుండాలని మన రేవంత్ రెడ్డి గారు, మా మంత్రివర్యులు దామోదర నరసింహ గారు వాళ్ళందరూ పెద్ద మనసుతోటి కూర్చొని ఇట్లయితే బాగుంటుందని ఇలా సన్న బియ్యం అందించడం జరిగింది. ప్రతి ఇంటి సంతోషంగా ఇక నిన్ననే బియ్యం తీసుకుపోయి తింటున్నాం అందరం. అది దాన్ని పట్టుకొని మేము పబ్లిక్లో పోతున్నాం. బ్యాటు గుర్తు కోటు వేయండి, పక్కా వేస్తాం బ్యాటు గుర్తు కోటు. చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వము, అది చేయనోళ్ళ కాసుంటుంది అప్పుడు వేసి గెలిపించినాము, మాకేం తెలియదు. ఇప్పుడు మీరు చేసి అడుగుతున్నారు, చేయక కాదు, బరాబర్ మేము బ్యాటు గుర్తు కోసి గెలిపిస్తామని ప్రతి ఒక్కరు కూడా మేము ఇంటికి పోతే సంతోషంతో చెప్తున్నారు.